ఏదైతే ఏరియా అంతా కూడా విజయవాడ సిటీకి వస్తుంది ఇక్కడనే ఎగ్జాక్ట్గా మూడు గండ్లు పడ్డాయి మూడు గండ్లు పడితే గడిచిన ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోలేదు పట్టించుకోకుండా ఈరోజు ఈ గండ్ల వల్ల పెద్ద ఎత్తున ఈ ప్రాంతానికి నష్టం వచ్చింది ఏదైతే మనందరం బుడమేరు ఒక్కొక్కసారి చాలా ఫెరోషియస్గా వస్తుంది అలాంటి ఫెరోషియస్గా వచ్చే ఈ బుడమేర్ని కట్టడి చేయకపోతే ఆ నీళ్ళన్నీ కూడా విజయవాడ మీద పడే పరిస్థితి వస్తుంది అదే నిన్న జరిగింది మొదటి రెండు మూడు రోజులు ఏం చేయాలని అర్థం కాని పరిస్థితి అయోమయంలోకి వచ్చాం ఎట్లా నియంత్రణ చేయాలని తెలియదు దీనివల్ల మనం చూస్తే వీళ్ళు చేసినటువంటి దుర్మార్గమైన కార్యక్రమం ఒక పక్క ప్రకృతి ప్రకృతి కన్నెర్ర చేసింది చరిత్రలో ఎప్పుడూ పడని వర్షాలు పడ్డాయి కృష్ణా నదిలో పెద్ద ఎత్తున పదకొండు లక్షల నలభై మూడు వేల క్యూసిక్స్ నీళ్ళు వచ్చాయి అదే సమయంలో బుడమేరు పెద్ద ఎత్తున వచ్చింది పక్క నుండే డ్రైన్స్ కూడా పొంగొచ్చాయి అన్నీ కలిసి ఈరోజు ప్రజా జీవితాన్ని అతలాకుతలం చేసే పరిస్థితికి వచ్చింది ఈరోజు ఇక్కడ ఇంకొక డ్రైన్ మనవాళ్ళు ఏ డ్రైన్ పులిబాగు వచ్చింది ఇక్కడనే వచ్చింది ఆ పులిబాగు వచ్చిన తర్వాత మొత్తం అది కట్ చేసుకుని అది వచ్చే ముందైతే అక్కడి నుంచి ఆ పులివాగు రావడం పులివాగు నుంచి నీళ్ళన్నీ ఈ ఊర్లోకి రావడం వచ్చింది శాంతిపురం శాంతిపురం శాంతి నగరం ఈ ఊర్లోకి మొత్తం నీళ్ళు వచ్చే పరిస్థితి వచ్చాయి అక్కడ ఎప్పుడైతే బ్రీచ్ అయిందో ఆ బ్రీచ్ నుంచి మళ్ళా ఫర్దర్గా బ్రీచ్ అయ్యి ఆ నీళ్ళన్నీ కూడా టౌన్లోకి తొమ్మిది అడుగులు కిందికి కోసపోయే పరిస్థితికి వచ్చింది దీన్ని రామానాడు గారు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఇక్కడే ఉండి రాత్రింబగుళ్ళు పనిచేశారు నిద్రాహారాలు మన పని పనిచేశారు ఆర్మీ కూడా చేతులు తీసే పరిస్థితికి వచ్చారు చాలా దిక్కడ మేము బ్రీచ్లు క్లోజ్ చేసాం కానీ ఈ బ్రీచ్ క్లోజ్ చేయడంలో మా దగ్గర సగిన టెక్నాలజీ లేదు దీనికి ఏం చేయాలన్నా మాకు కూడా మార్గం కనపడలేదన్నప్పుడు ధైర్యం చేసి ముందుకు పోయారు ఒక్కొక్క బోల్డర్ని మీరు చూస్తే ఒక టన్ను బోల్డర్స్ తీసుకొచ్చారు ఎక్కడ చూసినా నీళ్లు బురద వెహికల్స్ పోలేని పరిస్థితి ప్రొక్లైన్స్ పెట్టుకున్నారు ప్రొక్లైన్స్ పెట్టుకుని ఒకవేళ బురదలో కూరకపోతే మళ్ళీ బయట తీసుకొచ్చారు బయట తీసుకొచ్చి ఎక్కడికక్కడ రెండు మూడు రోజులు లోకేష్ కూడా ఇక్కడ రావడం ఎప్పటికప్పుడు ఆయన కూడా ఇక్కడ వీరు పనిచేయడం డ్రోన్ పెట్టడం వచ్చిన డ్రోన్తో వచ్చినటువంటి ఇవన్నీ కూడా తీసుకొని ఏ విధంగా చేయాలనో మానిటర్ చేసుకుంటూ ఈయనతో కూడా రామానాడు గారితో సమన్వయం చేసుకున్నారు రామానాడు గారు నేను ఒకటి చెప్పాను ఏదైతే నీళ్లు వస్తున్నాయి ఆ నీళ్లు కట్టడి చేయకపోతే కింద నుండే నీళ్లు తీసేయలేకపోతే మనం చేసే ఎఫర్ట్స్ అన్నీ కూడా వేస్ట్ అవుతాయి మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏమి చేసినా మనం ముందుకు పోలేమని చెప్పాం ఈ రెండే రెండు మార్గాలని చెప్పి చెప్పి ఎప్పటికప్పుడు చేసాం కిందనంతా కూడా వీళ్ళు చేసిన దుర్మార్గమైన కార్యక్రమం బుడమేరు మొత్తం కబ్జాలు చేశారు అక్రమ కట్టడాలు కట్టారు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు తద్వారా నీళ్లు పోలేని పరిస్థితి వచ్చింది ఎక్కడికక్కడ ఇలాంటి వెంట్లుంటే పూర్తిగా పూడిపోయే పరిస్థితికి వచ్చాయి అందులో నీళ్లు పోయే పరిస్థితి లేదు ఎక్కడ చూసినా చెత్త చెదారం ఐదేళ్లు పెరకపోయి నీళ్లు పోలేని పరిస్థితి వచ్చింది అన్నీ కలిపి దగ్గర దగ్గర ఆరు లక్షల మంది జీవితాలు అతలాకుతలం అయిపోయినాయి ఇంకొక పక్కన మేము సర్వ విధాల ప్రయత్నం చేశాం ప్రతి ఒక్క ఇంటికి ఆహార పొట్లాలు పంపించాలని ఒక రోజున పది లక్షల మందికి ఆహార పట్లాలు పంపించి ఎన్నైనా పర్వాలే చేర్చమన్నాం బోట్లు తెప్పించాం ఎన్డిఆర్ఎఫ్ను పెట్టాం హెలికాప్టర్లు తెప్పించాం ఆహార పట్లాలు ఎక్కడికక్కడ హెలికాప్టర్ల ద్వారా సరఫరా చేశాం డ్రోన్స్ పెట్టుకున్నాం డ్రోన్స్ ద్వారా ఎక్కడికక్కడ బిల్డింగ్ల పైన ఉంటే ఆహారం పంపించే పరిస్థితికి వచ్చాం ఎన్ని ప్రయత్నాలు చేసినా చివరి నుండే వ్యక్తులకి మేము సరిగ్గా అందించలేకపోయాం ఒక దుర్మార్గుడి యొక్క పాలనలో వీళ్ళు చేసిన తప్పుడు పని వల్ల ఎలాంటి దుర్మార్గమైన కార్యక్రమాలు తయారయ్యే పరిస్థితి వచ్చింది మనం నిలబడుకున్నటువంటి ఈ బ్రిడ్జికి కనీసం ఆ పక్క ఈ పక్క దారి ఐదు సంవత్సరాల్లో వేయలేకపోయారు కనీసం ఒక దారి కూడా ఏ ఏర్పాటు చేయలేని ఇళ్ళు ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేశారో మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది అభివృద్ధి చేయకపోతే పర్వాలేదు నేను ఆ రోజు నుంచి చెప్పాను వ్యవస్థలు చిన్న భిన్నమైపోయినాయి బ్రష్టు బట్టిపోయినాయి ఈ వ్యవస్థల బ్రష్టు బట్టిపోయిన దానివల్ల ఎవరు పని చేయలేని మొరలు లేదు ఎవరు చేసే దేస లేదు అక్కడి నుంచి నాకు రెండు మూడు రోజులైతే శత విధాల అడ్మినిస్ట్రేషన్ని ఫోర్స్ చేసినా మేము లాస్ట్ మీద అనుకున్న లక్ష్యాలు నెరవేర్చలేకపోయాం కానీ ఈరోజు అడ్మినిస్ట్రేషన్ కూడా మీరు చూస్తే రాత్రి బడలో పనిచేశారు బురదలో తిరిగారు కష్టపడ్డారు ఈరోజు ఎక్కడైతే ఇక్కడ రామానాడు గారు కానీ వెంకటేశ్వరరావు కానీ సాయి ప్రసాద్ వీళ్ళు ఎట్లయితే పనిచేశారో వాళ్ళ వింగ్ అంతా ఇక్కడ ప్రజలందరూ సహకరించారు ఎక్కడికక్కడ స్వచ్ఛందంగా ఇక్కడ ఒక లోకల్ కాంట్రాక్టర్ ఉంటే అతను కూడా ముందుకొచ్చి వెంకటేశ్వర అనే కాంట్రాక్టర్ ఏ మాత్రం పడకుండా ఏం చేయాలన్నా స్వయంగా ఉండి పర్యవేక్షించి ఈ బ్రిడ్జ్ని క్లోజ్ చేసే పరిస్థితికి వచ్చారు అది క్లోజ్ చేయకపోతే క్లోజ్ చేసిన తర్వాత కూడా మీరు చూశారు పెద్ద పెద్ద బోల్డర్స్ పెట్టారు మొదటి రోజున ఐదు వందలు ఆరు వందల క్యూసెక్స్ నీళ్లు మళ్ళా లీకేజ్ మొదలుపెట్టాయి దానిపైన వాళ్ళ దగ్గర ఉండే ఒక మెటీరియల్ లేటెస్ట్ మెటీరియల్ని ఆ టార్బాల మరిగా ఉండే అంతా కూడా ఆ మెటీరియల్ పేరు జియో మెమరీ ఒకటి దానిపైన ఇంకొకటి ఇంకొకటి కూడా పెట్టి హెచ్ హెచ్డిపి రబ్బర్ మిక్సర్ షీట్ అంటున్నారు నాకు టెక్నికల్ ఓట్ తెలియదు ఆయన మాట్లాడుతున్నాడు అది నేను అంటే చాలా సార్లు చూసాం కానీ ఈ పర్పస్కి పెట్టాలనేది మనకు ఐడియా లేదు అది కూడా పెట్టారు అంటే డబల్ సెక్యూరిటీ ఇవ్వడానికి ముందు మెగా వచ్చారు వాళ్ళ దగ్గరుండే ఒక షీట్ తీసుకొచ్చారు ఎన్సీసీ వచ్చారు వాళ్ళ దగ్గరుండే షీట్ తీసుకొచ్చి డబల్ ప్రొటెక్షన్ ఇచ్చారు అవి పెట్టడానికి రాజమండ్రి నుంచి గజ ఈతగాళ్ళను తీసుకొచ్చారు మళ్ళా నీళ్ళు లోపలికి వెళ్ళాలి వెళ్ళి ఆ షీట్ వేయాలి ఆ షీట్ మళ్ళీ బయట రాకుండా వెయిట్ పెట్టాలి అవన్నీ వెయిట్ పెట్టి ఎన్ని విధాల ప్రయత్నం చేయాలనో ఎందుకంటే మామూలు ఈతగాళ్ళు లోపలికి గుడిపోలేరు లోపలికి పోయి ఒక పది పది సెకండ్లో ఇరవై సెకండ్లు అక్కడ ఉండి అవి సెట్ చేయాలి అలాంటి అన్నీ అంటే ఒక విధంగా చెప్పాలంటే ఎన్ని కష్టాలు నష్టాలు ఓర్చాలని అన్ని ఓర్చి కడాన దీన్ని క్లోజ్ చేయగలిగారు ఇప్పుడు కూడా కొంత లీకేజెస్ ఉన్నాయి అందుకే ఈరోజు ఆలోచిస్తున్నారు బండ్ వెడల్పు చేస్తూ మధ్యలో మళ్ళా బండ్ ఫామ్ చేయడానికి ఈ పేర్లగా క్లే ఇవన్నీ వేసి కన్సాలిడేట్ చేసి వాటర్ ప్రూఫింగ్ కింద తయారు చేయడం కోసం అది కూడా వర్కౌట్ చేస్తున్నారు ఒక దుర్మార్గమైన పాలన వల్ల ఎంతమంది నష్టపోయారు ఎంతమంది కష్టపడుతున్నారు ఈ పని ఎంత కష్టమైందో ఇది ఒకే స్టడీ భవిష్యత్తులో కూడా ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఈరోజు కొండేవాళ్ళు వచ్చారు మా ఇండ్లని తడిచిపోయాని ఒక్కరు కాదు కొన్ని ఈరోజుతే ఇప్పటికే ఒక లక్ష కుటుంబాలు ఎన్యుమరేషన్ కూడా చేశాం అన్ని కుటుంబాలు ఎన్యుమరేట్ చేస్తున్నాం కడానందరిని రమ్మంటున్నాం రాష్ట్రంలో ఉండే దాతలు జాతీయ స్థాయిలో ఉండే వ్యక్తులు కూడా ముందుకొచ్చారు స్ఫూర్తిదాయకంగా ముందుకొచ్చి వారికి తోచిన విధంగా అన్ని విధాలా సహకరిస్తున్నారు కొంతమంది ఫైనాన్షియల్గా సహకరిస్తున్నారు కొంతమంది ఆర్థిక మన ఏదైనా అవసరమైతే స్వచ్ఛందంగా ముందుకొచ్చి బట్టలు కానీ ఇవన్నీ తీసుకొచ్చి వాళ్ళు సహకరిస్తున్నారు అందరు ఎవ్వడికి తోచిన విధంగా వాళ్ళు సహకరిస్తున్నారు కానీ ఇప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం జిమ్మే పరిస్థితిలో వచ్చారు వాళ్ళు ఓడిపోయారు కాబట్టి ఈ రాష్ట్రంలో ప్రజల మీద కక్ష తీర్చుకోవాలనే విధంగా పోతున్నారు ఏ మాత్రం సిగ్గుపడకుండా మూడు బోట్లు వదిలిపెట్టారు ఒక్కొక్కటి ముప్పై టన్నులు పదకొండు లక్షల ఇరవై వేల క్యూసెక్స్ నీళ్లు పోతా ఉంటే బాధ్యత లేకుండా మూడు బోట్లు వదిలిపెడితే ఏవైతే కౌంటర్ వెయిట్ వచ్చి అవి గుద్దడం అదే కాని కౌంటర్ వెయిట్ కాకుండా అదే కాని కాలం గుద్దుంటే కాలం ఆటోమేటిక్గా కుంగిపోయేది పదహైదు మెట్రిక్ టన్ల ఇదైనటువంటి కౌంటర్ వెయిట్ రెండుగా ఇరిగిపోయే పరిస్థితికి వచ్చింది రెండు రెండు కౌంటర్ వెయిట్లు విరిగిపోయినాయి అదే కాలం జరుగుంటే కాలాన్ని కొట్టుంటే ఏమయ్యేదో మనం ఊహించుకోవాల్సిన అవసరం ఉంది ఇంకా కూడా పెట్టి సమర్థించుకునే పరిస్థితిలో ఉన్నారు మీరు మీ బోర్డ్స్ని కరెక్ట్గా పెట్టుకోకపోతే ఎందుకు తీసుకున్నారు మీది కాదని అంటున్నారు మీది కాదంటే మీరు రంగిందుకేశారు మేము అన్నీ అడుగుతున్నాం దానికి సమాధానం చెప్పవలసిన బాధ్యత కాదు ఇలాంటి వాళ్ళని మామూలుగా ట్రీట్ చేస్తే కూడా లాభం లేదు ఇది ఒక జాతి ద్రోహం విద్వేషం ఎందుకంటే ఒక ప్రాజెక్ట్ని ఇంత దారుణంగా లెక్కలేని తనంతో ఆ ప్రాజెక్ట్ యొక్క ఇది చూస్తే వంద నూట డెబ్బై సంవత్సరాలు చరిత్ర వంద సంవత్సరాలు సర్వీస్ చేసిన తర్వాత బ్రిటిష్ వాళ్ళు కట్టిన ఆ ప్రాజెక్ట్ని ప్రకాశం పంతులు గారి సమయంలో మళ్ళీ ఇప్పుడు బ్యారేజ్ కట్టారు ఇప్పుడుండే బ్యారేజ్ ఆయన కడితే డెబ్బై సంవత్సరాలు సర్వీస్ చేసింది కొన్ని లక్షల ఎకరాలకు గుంటూరు కృష్ణ ప్రకాశం వెస్ట్ గోదావరికి సర్వీస్ చేసే పరిస్థితికి వచ్చింది అలాంటి ప్రాజెక్టు పట్ల నిర్లక్ష్యమే కాకుండా ఇష్టానుసారంగా మాట్లాడడం చాలా దుర్మార్గం దీన్ని నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నా ఇంకో పక్కన ఈరోజు అందరిని అభినందిస్తున్నా నేను ఎందుకంటే మళ్ళీ ఇక్కడ ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా ఈరోజు లాస్ట్ కాబట్టి రేపు మళ్ళా పెడతాం కానీ ఇక్కడి నుంచే నేను చివరి ప్రెస్ కాన్ఫరెన్స్ ఏదైనా ప్రెస్ రిలీజ్ చేస్తాం ఈరోజు మొత్తం ఆఫీసర్స్ కూడా మళ్ళీ ఒకసారి సమీక్ష చేసుకుంటున్నాం ఇప్పటి వరకు పదో రోజు పది రోజులు ఏమాత్రం విశ్రాంతి తీసుకోకుండా రాత్రింబగుళ్ళు పనిచేసిన అధికార యంత్రాంగాన్ని మనస్ఫూర్తిగా పేరు పేరున అభినందిస్తున్నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా మీరు చేసిన త్యాగాలు చరిత్రలో శాశ్వతంగా ఉంటాయి ఒక్క అధికార యంత్రాంగం ఐఏఎస్ ఆఫీసర్లే కాదు మొత్తం జిల్లా అడ్మినిస్ట్రేషన్ రాష్ట్రంలో ఉండే అధికార యంత్రాంగం అంతా కూడా రాత్రింబగుళ్ళు పనిచేశారు వీళ్ళతో సమానంగా ఎంతోమంది శానిటేషన్లో పారిశుద్ధ కార్మికులైతే రాత్రింబగుడ్లు ఇవన్నీ కూడా క్లీన్ చేయడంలో చాలా శ్రద్ధ చూపించారు దగ్గర దగ్గర ఏడు వేల మంది పనిచేశారు త్రాగునీరు కోసం కొన్ని వందల వేల మంది పనిచేశారు అదే మరి కరెంట్ ఇవ్వడానికి కొన్ని వేల మంది పనిచేశారు ఈ విధంగా మనం ఆలోచిస్తే ఫుడ్ పాకెట్స్ అయితే కొన్ని లక్షల ఫుడ్ పాకెట్స్ ఎవ్రీడే సరఫరా చేయడం కోసం పెద్ద ఎత్తున శ్రమ చేశారు ఒక మాటలో చెప్పాలంటే ప్రజలందరూ సహకరించారు మనసుండే ప్రతి ఒక్కరు దృష్టి పెట్టారు వారికి తగిన సహాయం చేశారు పది రోజుల్లో ఇంత పెద్ద విపత్తుని మళ్ళీ ఒక కంట్రోల్ తీసుకొచ్చాం ఒక యుద్ధమే చేశాం వరదల పైన ఒక యుద్ధం చేశాం ఎవరైతే విద్వేషాలు రెచ్చగొట్టి వారు అధికారంలో ఉన్నప్పుడు చాలా వరకు దుర్మార్గంగా ప్రవర్తించి నిర్లక్ష్యంగా ప్రవర్తించి ఈ గండులకు కారణమైన అవన్నీ పూడ్చాం ఒక విధంగా చెప్పాలంటే ఈ గండ్లు పడకుండా ఉండుంటే ఇంత కష్టం ఉండేది కాదు హ్యాండిల్ చేయడం సులభం నీళ్ళల్లో పోవాలి నా జీవితంలో చాలా సంక్షోభాలు చూశాను ఉదుహుదు చూశాను సూపర్ సైక్లోన్ చూశాను తిత్లీ చూశాను అక్కడ జరిగింది ఒకసారి విపత్తు వస్తుంది ఆ విపత్తు వెళ్ళిపోతుంది ఆ తర్వాత మనం రెస్టరేషన్ కానీ రిలీఫ్ కానీ ఫాస్ట్గా చేసాం ఇక్కడ రిలీఫ్ చేయడానికి కూడా అవకాశం లేదు ఎనిమిది అడుగులు పది అడుగులు పన్నెండు అడుగుల నీళ్లు నీటి ప్రవాహం కూడా ఉద్దురుతాం ఓసారి ఎన్డిఆర్ఎఫ్ చేతులు తీసారు మేము వెళ్ళాం మేము వెళితే కొట్టుకొని పోతాం కాబట్టి ఈ ఏరియాలో మేము పోవంటే మళ్ళీ మళ్ళీ అడుక్కొని ఎన్ని విధాల ప్రయత్నం చేయాలో అన్ని విధాల ప్రయత్నం చేశాం ఆ ప్రాంతాల్లో హెలికాప్టర్లు పంపించాం హెలికాప్టర్లు కూడా మీరు చూస్తే మొదటి రోజున ఈ బ్రీచ్ ఎప్పుడైతే పడిందో నీళ్ళైతే వచ్చినాయో ఆ రోజు రాత్రి నేను హోమ్ మినిస్టర్తో మాట్లాడాను హోమ్ మినిస్టర్ గారితో మాట్లాడే కేంద్రంలో హెలికాప్టర్స్ పంపించమని ఎన్డీఆర్ఎఫ్ను పంపించమని పవర్ బోట్స్ పంపించమని వారికి అప్పుడే చెప్పాను దాంతో తెల్లవారే కొందికి ఎక్కడెక్కడో ఉండే బోట్లని లిఫ్ట్ చేశారు పంజాబ్ నుంచి పంపించారు చెన్నై నుంచి పంపించారు బెంగళూరు నుంచి పంపించారు వివిధ ప్రాంతాల్లో ఉండే ఈ బోట్లు కానీ అదే మరిగా ఎన్డిఆర్ఎఫ్ స్టాఫ్ను కానీ పెద్ద ఎత్తున పంపించారు వాళ్ళందరూ వచ్చారు వాళ్ళందరూ సహకారంతో పనిచేశాం మళ్ళీ తక్కువ ఉంటే రెండో రోజు ఇంకా ఎక్కువ తెప్పించాం ఎన్ని ప్రయత్నాలు చేయాలని అన్ని ప్రయత్నాలు చేసి ఈరోజు ప్రజల్ని కొంతవరకు ఆదుకోగలిగాం ప్రాణ నష్టం తగ్గించాం ఆస్తి నష్టాన్ని తగ్గించలేకపోయాం ఎందుకంటే ఒక్కసారి నీళ్ళు వచ్చిన తర్వాత ఇంట్లో ఉండే అన్ని వస్తువులు బట్టలు మంచం లేకపోతే కొండే బెడ్ అదే వంట చేసే వంట సామాగ్రి ఫ్యాను లేకపోతే వ వంట గ్యాసు తర్వాత స్టవ్ కానీ ఎలక్ట్రానిక్ గూడ్స్ అన్నీ కూడా ప్రతి ఒక్క ఇంట్లో ఒక వాషింగ్ మెషిన్ ఉంది ఒక మిక్సర్ ఉంది లేకపోతే ఒక ఫ్రిడ్జ్ ఉంది లేకపోతే ఒక ఏసీ ఉంటుంది కొన్ని ఇంట్లో టీవీలు ఉన్నాయి అన్నీ కూడా పోయినాయి ఈరోజు వాళ్ళందరినీ కూడా పిలిపించి ఎన్ని విధాలా ప్రజలను ఆదుకోవాలం మొట్టమొదటిసారిగా మీరు చూస్తే ఇప్పటికీ నలభై వేల ఇండ్లలో ఈరోజు నలభై కాదు ఇంకా ఎక్కువ ఇంటుంది అన్ని ఇండ్లల్లో ఫైర్ ఇంజిన్స్ పంపించి ఇండ్లు క్లీన్ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం అదే మరి రోడ్లు క్లీన్ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం కొన్ని వేల పంపులు తీసుకొచ్చి వాటర్ లిఫ్ట్ చేసి ఆ వాటర్ని కూడా కిందికి పంపించే కార్యక్రమాన్ని చేసే పరిస్థితికి వచ్చాం అంటే ఒక ఒక పని కాకుండా ఏది కూడా మేసువ్గా ఇన్నోవేటివ్గా వెళ్ళాం టెక్నాలజీ ఉపయోగించాం ఇంకో పక్క మెషిన్స్ ఉపయోగించాం ఇంకో పక్క మనుషులందరినీ చైతన్యపరిచాం వినూత్నంగా చేసి ఈ రోజుటికి ఒక ఒక మాటలో చెప్పాలంటే యుద్ధంలో గెలిచాం కానీ యుద్ధంలో జరిగిన నష్టం మాత్రం ఇంకా వెంటాడుతూ ఉంది వరదల పైన యుద్ధమే చేశాం యుద్ధంలో కూడా ఒక విధంగా మనం ఆలోచిస్తే యుద్ధంలో కొన్ని లక్షణాలు ఉంటాయి సాయంత్రం ఐదైతే సన్సెట్ అయితే విరామం అది యుద్ధ ధర్మం మళ్ళీ నెక్స్ట్ డే తెల్లవారితో సూర్యోదయం అయిన తర్వాత యుద్ధం ప్రారంభమవుతుంది రాత్రి రెస్ట్ తీసుకోవచ్చు కానీ ఈ యుద్ధంలో మాత్రం రాత్రి రెస్ట్ తీసుకుంటే ఏమవుతుందో తెలియదు ఇక్కడ రామానాయుడు గారు ఇక్కడే కూర్చొని మనుషులు పెట్టుకొని ఇక్కడే తూలుతూ ఈయన పనిచేస్తే అందరూ కూడా ఇదే స్ఫూర్తితో ఎక్కడికక్కడ రాత్రి బగుళ్ళు పనిచేశారు ఆ విధంగా రాత్రి ఎంబగుళ్ళు పనిచేసి స్ఫూర్తిని నింపిన ప్రతి ఒక్కరిని చేతులెత్తి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నా వాళ్ళందరినీ అభినందిస్తున్నా ఇది సమాజం కోసం మీరు చూపించిన చొరవ ఈ స్ఫూర్తి శాశ్వతంగా ఉంటుంది వాళ్ళందరినీ మరొక్కసారి అభినందిస్తూ దీంతోనే పని అయిపోలేదు ఇంకా చాలా చేయాల్సింది ఉంది ఎన్యూమరేషన్ స్టార్ట్ చేశాం ప్రతి ఒక్క ఇంటికి ఎన్యూమరేషన్ టీములు పంపించాం వాళ్ళు చెప్పిన డేటా అంతా తీసుకున్నాం యాప్ ద్వారా ఆ డేటా అంతా కలెక్ట్ చేసి ఇప్పటికైతే నేను ఇప్పుడు వచ్చినప్పుడు చూశాను తొంభై వేల కుటుంబాలు డేటా అంతా అప్డేట్ చేశాం ఇప్పటికి ఒక లక్ష అయి ఉంటుందేమో అది అయిన తర్వాత మొత్తం రేపు సాయంత్రానికి డేటా అంతా వస్తుంది ఇక్కడే కాదు రాష్ట్రంలో ఇంకా కొన్ని ప్రాంతాల్లో గ్రామాలు గ్రామాలు లంక గ్రామాలు దెబ్బతిన్నాయి కొల్లేరు ప్రాంతం దెబ్బతినింది ఏలూరు రిజర్వాయర్ వల్ల కింది ప్రాంతం దెబ్బతినింది విశాఖపట్నంలో ల్యాండ్ స్లైడ్ వల్ల కొన్ని దెబ్బతినే పరిస్థితికి వచ్చాయి అవన్నీ కూడా అధ్యయనం చేస్తున్నాం రేపు ఎల్లుండో పది రోజులు నేను ఇక్కడే ఉన్నాను ఎందుకంటే ఇది ఒక భయంకరమైన విపత్తు ఎప్పుడూ రాని విపత్తు ఏ ఒక్క నిమిషం కూడా నేను కానీ మిగిలిన కానీ ఏమారితే చాలా ఇబ్బందులు వస్తాయని ఇక్కడే ఉన్నాను అయితే ఎప్పటికప్పుడు టెలికాన్ఫరెన్స్లు పెట్టి మా అధికార యంత్రాంగాన్ని మా కలెక్టర్స్ అందరిని యాక్టివైజ్ చేశాను వాళ్ళందరూ యాక్టివ్గా ఉండి ఎక్కడికక్కడ ఏ విధంగా చేయాలనో ప్రాణ నష్టం లేకుండా చేశారు పంటల ఆస్తుల నష్టం కూడా తగ్గించారు ఇప్పుడు రీహాబిలిటేషన్ కూడా చేస్తున్నారు అది కూడా చేసి మినిస్టర్స్ కూడా అక్కడికి వెళ్ళి ఎక్కడికక్కడ కోఆర్డినేట్ చేసుకున్నారు ఈ సమయంలో మీడియాను కూడా అభినందిస్తున్నా మీరు కూడా ఒక పాజిటివ్ రోల్ ఎవ్రీ వన్ అవర్కి మేము అడిగితే మేము ఇచ్చిన బులెటిన్స్ కానీ మీరు రిలీజెస్ కానీ మీరు వాలంటరీగా వెళ్ళి రిస్క్ తీసుకొని ఏ విధంగా కార్యక్రమాలు చేపట్టాలని చేపట్టారు ఒక స్ఫూర్తిదాయకంగా రాష్ట్రంలో మీరు సమాచారాన్ని అందజేశారు దాని ఫలితమే ఈరోజు చూస్తే మార్నింగ్ నేను చూస్తే విపరీతంగా పెద్ద ఎత్తున ఎక్కడెక్కడి నుంచి వచ్చి స్పందించారు కడాన ఒక స్కూల్లో ప్రతి ఒక్క కిడ్డు చిన్న పిల్లలు వాళ్ళు పొదుపు చేసుకున్నటువంటి కిడ్డీ బ్యాంక్ నుంచి డబ్బులు తీసుకొచ్చి వరద బాధితులకు సహాయం చేసే పరిస్థితికి వచ్చారు ఇది నా లైఫ్లో చాలా చూశాను కానీ ఇంత స్ఫూర్తిదాయకంగా ప్రజలు స్పందించిన తీరు మొట్టమొదటిసారి అదే సమయంలో ఇంత పెద్ద విపత్తు కూడా మొదటిసారి దీనికి అందరినీ మరొక్కసారి అభినందిస్తూ ఎప్పటికప్పుడు మీకు సమాచారం తెలియజేస్తాం అల్టిమేట్గా ప్రతి ఒక్కరికి న్యాయం చేసి మళ్ళీ ప్రతి ఒక్కరూ నిలదొక్కునే విధంగా చేయూతనిచ్చి తద్వారా అందరిని ఆదుకుంటాం ఇది మొదటి విడత మాత్రం ఇంతవరకు జరిగింది ఈరోజు సాయంత్రానికి ఎసెన్షియల్ కమాడిటీస్ కానీ లేకపోతే ఏం చేయాలన్నా అవన్నీ చేసేస్తున్నాం రేపటి నుంచి మళ్ళీ ఒకసారి సమీక్ష చేసుకుని ఎల్లుండి లోపలవుతాయి మోటార్ బైక్లు పోతే ఏం చేయాలి కంపెనీలతో కూడా మాట్లాడాను అదే మరి ఎలక్ట్రానిక్ గూడ్స్ అయితే మొత్తం వాళ్ళ ఏజెంట్స్ అందరినీ పిలిపించాను నేను ఒకటే చెప్పాను కొంతమంది లేబర్ ఛార్జెస్ అన్ని హండ్రెడ్ పర్సెంట్ చేస్తామని ఇంకొక విధంగా స్పేర్ పార్ట్స్ అన్ని ఫిఫ్టీ పర్సెంట్ వరకు మేము సబ్సిడీ ఇస్తామంటే కాదు మీ మేనేజ్మెంట్స్తో మాట్లాడండి నూటికి నూరు శాతం ఇవ్వగలిగితే ఇవ్వండి సిఎస్ఆర్ ఫండ్స్ వాడండి వాడి మీరు ఈ కార్యక్రమం కూడా చేయమని ఇప్పుడే సమావేశం పెట్టి వాళ్ళకు కూడా ఆదేశాలు ఇచ్చాను వాళ్ళు కూడా నాకు ఇచ్చినటువంటి విషయం మనం చూస్తే చాలా విషయాలు చేయగలుగుతాం కానీ ఒక్క టీవీల్లో మాత్రం ఆ స్క్రీన్స్ కన్నా వెన్నీ పోతే అది వీలు కాదు ఒకసారి వర్షానికి తడిచిపోతే టీవీలు రీప్లేస్ చేయాల్సి వస్తుంది నైంటీ పర్సెంట్ పాడైపోతాయని చెప్పి చెప్పారు కాడ మిగిలిన వాషింగ్ మిషన్లు కానీ ఫ్రిడ్జ్లు కానీ ఏసీ కానీ లేకపోతే మీకు ఉండేటువంటి ఫ్యాన్స్ కానీ ఇవన్నీ రిపేర్ చేసేదానికి అవకాశం ఉందని చెప్పి చెప్పారు స్టవ్లు కూడా అవకాశం ఉందని చెప్పారు అవన్నీ కూడా చేపించి మళ్ళీ నార్మల్ లైఫ్ వచ్చే వరకు ప్రతి ఒక్కరూ తిరిగి కోలుకొని ధైర్యంగా ముందుకు పోయే వరకు ప్రజలకు అండగా ఉంటామని చెప్పి మరొకసారి అందరికీ విజ్ఞప్తి చేస్తూ మరొకసారి అందరికీ ధన్యవాదాలు నమస్కారాలు